వచ్చేసి CEMA సేమా లేబుల్ ఉంటుంది, ఇక్కడ లేచిపోయింది. డీలక్స్ మోడలు. ఈ యొక్క ఫ్యాన్కి రెండు బేరింగ్లు అమర్చాను, లెఫ్ట్ రైట్ టర్నింగు. ఫ్యాన్ వచ్చేసి 2002 మోడలు, 2015 వరకు తిరిగింది. Left right turning. ఇది ఫ్రంట్ మెస్. ఈ ఉషా ఫ్రంట్ మెస్ మాత్రమే. ముందుగా ఫ్యాన్ ఆర్మేసరు, లావు ఆర్మేసరు, లావు యాక్సిల్ తోటి. ఇది మనకి ఈ బేరింగ్లు ఎక్కడానికి ఉపయోగపడలేదు ఈ బేరింగులు, అందుకని ఇది పక్కన పెట్టేశాము. దానికి సంబంధించిన నందాలు రెండు ఆయిల్ నిల్వ ఉంచుకుంటవి. ఈ రెండు బ్రష్లు, ఈ యొక్క రేకు సీళ్ళు ఇవి కూడా తీసేయడం జరిగింది. ఈ బేరింగ్ దీనికి ఎక్కకపోయిన కారణంగా ఈ యొక్క బేరింగు లేటెస్ట్ మోడల్ సన్ యాక్సిల్కి అనుకూలంగా ఎంపిక చేయడం జరిగింది. ఈ బేరింగ్లు వచ్చేసి redland గడ్డి కట్టలు కట్టే మిషన్ పురికోస కాలర్ బేరింగ్లు అంటే ఇస్తారు. ఈ యొక్క బేరింగ్లు పై అంచు సిట్టింగ్ అవడానికి ప్లాస్టిక్ పైపు ఆశీర్వాద్ పైపుని ఇలాగా ఒక పర్ఫెక్ట్ సిట్టింగ్ యాంగిల్లో కూర్చోబెట్టుకొని సిట్టింగ్ కదలకుండా ఈ రంపంతో ఇలాగా రౌండ్ గాడి చేసుకొని తర్వాత తీసేసి కోస్తే, అడ్డంగా పెట్టుకొస్తే ఇలాగ రెండు బ్రష్లు తయారవుతాయి. ఈ యొక్క రెండు బ్రష్లను ఒకవైపు రెండో వైపు సదరం చేసుకోవాలి. మళ్ళీ రౌండ్ కూడా సన్నగా చేయాలి. ఇట్లా వృత్తి 1 2 3 4 1 2 3 4 గుర్తు పెట్టుకొని మందంగా అవ్వకుండా పలసగా అవ్వకుండా సమాంతరంగా తరుగు చేయాలి. ఈ బ్రష్ని సగభాగం తగ్గింపు చేయాలి. అప్పుడు ఈ యొక్క బ్రష్లు అండ్ బేరింగులు ముందు వైపు ఒకటి, వెనక వైపు ఒకటి ఫ్యాన్ యొక్క అల్యూమినియం బాడీలో సిట్టింగ్ అవుతాయి. అప్పుడు ఇలాగ తిరుగుతూ ఉంటుంది. 2022 మోడలు, 2015 వరకు తిరిగింది. 10 సంవత్సరాలు ఆగిపోయినా కానీ ఇంట్లోనే ఉంచాను. మళ్ళీ రీస్టార్ట్, మొదటి నుంచి మొదలు పెడతాము అంటారు కదా, అలాగా.